ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామంలో బెరయ సత్య సువార్త గ్రూపులో ఉన్నటువంటి సభ్యులకు, అలాగే మరికొన్ని నా మిత్రులు పెట్టినటువంటి గ్రూపులో ఉన్నటువంటి సభ్యులందరికీ వందనాలండి. మరి మనము ముందుగా చెప్పుకోబడినటువంటి రీతిగా ఈరోజు నుంచి మరి యుగాంతం వరకు సంభవించబోయేటువంటి అంశాలు ఏమిటి అంటే ఏమేమి సంఘటనలు జరగబోతున్నాయి, ఇప్పుడు అబద్ధ క్రీస్తు ఎవరు, వాడు ఏ దేశం నుంచి వస్తాడు, వాడి రాకకు ముందు ఏమేమి సంభవించాలి, సంఘం ఎప్పుడు ఎత్తబడుతుంది, యేసుక్రీస్తు ప్రభు వారి రెండవ రాకడ ఎప్పుడు, ఇలాంటి విషయాలన్నీ మనం చర్చించుకోవడానికి మరి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి గత వారము పెట్టినటువంటి నా సాక్ష్యమును అనేక మంది వీక్షించారు. వీక్షించినటువంటి మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు. మరి నేను అనుకోనని రీతిగా మరి నేనైతే మరి నా గ్రూపులో దగ్గర దగ్గర 200 మంది వరకు ఉన్నారు. కానీ అందరూ చూడరేమో, ఒక 5 నుంచి 10 మంది మధ్యలో చూసినా కానీ నాకు సంతోషం అనుకున్నాను. కానీ 718 మంది వ్యూవర్స్ రావడం జరిగింది. అలాగే 10 మంది సబ్స్క్రైబ్ చేశారు, 16 మంది లైక్ చేశారు. మరి ఆ 10 మంది వరకు విన్నా సంతోషం అనేటువంటి దృఢ సంకల్పం నాలో కల్పించినటువంటి ఆ 10 మందికి, లైక్ చేసిన 16 మందికి, చూసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామములో వందనాలు. అయితే ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి పోయిన వారంలో నా సాక్ష్యం కాబట్టి మరి సమయం ఎక్కువగా అయింది, గంట సేపు చెప్పాను. మరి ఈ రోజు నుంచి మరి మిమ్మల్ని ఎక్కువగా విసిగించకుండా మరి 20 నుంచి 30 నిమిషాల మధ్యలో లేదా ఆ లోపుగానే మరి మీకు విషయాలను చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి ప్రేమైనటువంటి దేవుని సంగమా, ఒక్క నిమిషం ప్రార్థించుకొని మరి ఈ యుగాంతం కార్యక్రమమును ప్రారంభించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, అద్వితీయుడగు మా దేవుడు, ఆలోచనకర్త, బలవంతుడు మా తండ్రి, సమాధానకర్త, మమ్మల్ని గడిచిన రాత్రి అంతయు గడిచిన దినములన్నీ కాచి కాపాడారయ్యా. మీ పాదాలకు వేలాది వందనాలు తండ్రి. ఈరోజు మరి మీరు నాకు ఇచ్చినటువంటి తలంపును బట్టి, కొందరు ఇచ్చినటువంటి ప్రోత్సాహమును బట్టి ఆ సహోదర సహోదరులను ఆశీర్వదించి దీవించండి. మరి ఈ రోజు నుంచి యుగాంతం గురించి చెప్పటకు మీరు ఇచ్చినటువంటి మంచి అవకాశం బట్టి మీకు వేలాది వందనములు తండ్రి. మరి ముందు ముందు మేము అనేక విషయాలు తెలుసుకునేలాగున సహాయం చేయమని, మరి అనేక మంది రక్షణలోనికి వచ్చేలాగున కృప చూపించమని వేడుకుంటూ మరి ఈ బెరయ సత్య సువార్త గ్రూప్లో ఉన్న సభ్యులను, అలాగే మరి ఇంకెంతమంది అయితే వీక్షిస్తున్నారో వారందరినీ ఆశీర్వదించి దీవించండి అయ్యా. నాకు సహాయం చేయుచున్నటువంటి నా కుటుంబమును, కుమార్తెలను, అల్లుణ్ణి, భార్యను ఆశీర్వదించి దీవించండి ప్రభువా. ముందు ముందు ఇంకా ఎందరెందరూ సహాయం చేయబోతున్నారో వారందరినీ ఆశీర్వదించి దీవించమని, మరి నేను మాట్లాడినది మీకు మహిమకరంగా ఉండులాగున సహాయం చేయమని వేడుకుంటూ ప్రార్థించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి మనము యుగాంతం గురించి చర్చించుకొనుచున్నాము. అయితే యుగాంతం జరగడానికి మరి మా గురువులు నేర్పించినటువంటి విషయాలను, మరి 16 సంఘటనలు, దాన్ని 16 పనులు అనవచ్చు, 16 కార్యాలు అనవచ్చు, ఏదైనా కానీ 16 సంఘటనలు జరగాల్సి ఉంది. ఈ 16 అంటే ఒక్కొక్క సంఘటన ఒక్కొక్క వారం ఒక 20 నిమిషాలు, 25 నిమిషాలు మీ ముందుకు వస్తాను. కొన్ని చాప్టర్స్లో మాత్రము కొంత సబ్జెక్ట్ ఎక్కువగా ఉండడం వల్ల ఒక 2 వారాలు ఎక్కువ పడవచ్చును. మరి ఓపిక చేసుకొని అందరూ వినవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ 16 సంఘటనలు ఏమిటో దీంట్లో ముందుగా మీకు తెలియజేసేది ఏంటంటే, మరి ఈ సబ్జెక్ట్ అంతా కూడా మరి మనకు ఒక రూతు గ్రంథంలో ఉన్నట్టు, అలాగే ఒక యోబు గ్రంథంలో, యోనా గ్రంథంలో, అలాగే ఆదికాండంలో కథల్లాగా, నిర్గమకాండంలో వారు ఐగుప్తు నుంచి ఎలా బయలుదేరి వచ్చారు, మరి ఎలా కనాను చేరారు, అలా ఉండదు. కానీ అక్కడక్కడ యెషయా గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనము మనం చూసుకున్నట్లయితే, యెషయా గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనము లాస్ట్ లైన్ చూడండి, లాస్ట్ లైన్ 14వ వచనం పైన, కొంత ఇచ్చట కొంత అచ్చట
నత్తివారి పెదవుల చేత కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యం మీకు వచ్చును,
యెహోవా వాక్యము నీకు వచ్చును.
మీకు వచ్చు.
మనకు యెహోవా వాక్యము కొంత ఇచ్చట దొరుకుద్ది, కొంత ఈ గ్రంథంలో దొరుకుద్ది, కొంత ఇంకో గ్రంథంలో దొరుకుద్ది. అలా 66 పుస్తకాలలో దొరికినటువంటి అనేక విషయాలను క్రోడీకరిస్తూ మా గురువు గారైనటువంటి రంజిత్ ఓఫీర్ గారు రాసినటువంటి పుస్తకాల ద్వారా అయితేనే ఆయన ఇచ్చినటువంటి మెసేజ్ల ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాను. మరి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మొట్టమొదట జరగవలసినటువంటి సంఘటన ఏమిటంటే, మరి ఇశ్రాయేలీయులు మొదటి పాయింట్, ఇశ్రాయేలీయులు అందరూ కూడా ఇజ్రాయేల్ చేరవలెను. ఇది మొదటి పాయింట్ ప్రియమైనటువంటి దేవుని సంగమ. దానికి మనకు మత్తయి సువార్త 27వ అధ్యాయము 25వ వచనం మనం చూస్తే అక్కడ ఒక మాట ఉంటుంది. మత్తయి సువార్త 27వ అధ్యాయము 25వ వచనము.
అందుకు ప్రజలందరూ వాని రక్తం మా మీదను
అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండుగాక నిరి.
మా పిల్లల మీదను ఉండుగాకనిరి.
చూడండి ప్రియమైనటువంటి దేవుని సంగమా, వారు ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా యేసుక్రీస్తు వారిని సిలువ వేసేటువంటి సమయంలో మరి వాళ్ళ మీద వాళ్ళు ఒట్టు పెట్టుకున్నారు. అన్యాయంగా యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేస్తూ మరి పొంతి పిలాతుతో అంటున్నారు, వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక అని వాళ్ళు శపించుకోవడం అనేటువంటి జరిగింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలా శపించుకున్నటువంటి వారికి క్రీస్తు శకము 70వ సంవత్సరంలో రోమన్ చక్రవర్తి తీతు ఆధ్వర్యంలో సైన్యాధిపతి అయినటువంటి టైటస్ వచ్చి 70వ సంవత్సరంలో ఇజ్రాయేళ్ళ మీద పడి ఇజ్రాయేలీలందరినీ కూడా చాలామందిని చంపివేయడం జరిగింది. చంపివేయగా మిగిలినటువంటి వారు ప్రపంచంలో ఉన్నటువంటి 241 దేశాలు, సారీ 210 దేశాలు అని కొందరు అంటారు, 197 దేశాలని కొందరు అంటారు. ఏదేమైనప్పటికీ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలకు వారు పారిపోవడం జరిగింది. మరి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఇశ్రాయేలీలు ఉన్నారా? ఉన్నారు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. గుంటూరు జిల్లా, మరి గుంటూరుకు పొన్నూరుకు మధ్యలో ఉన్నటువంటి చేబ్రోలు దగ్గర కొత్తరెడ్డిపాలెం అనేటువంటి ఒక గ్రామంలో యూదులు నేటికి నివసిస్తూ ఉన్నారు. అలా ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏకం కావాలి, వాళ్ళు ఇజ్రాయేలు పోవాలి. అది దాని గురించి మనకు లేఖనాలు ఏం చెప్తున్నాయో ఒక్కసారి చూద్దాం ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా. యెహెజ్కేలు 11:16 ఒకసారి చూద్దాము. యెహెజ్కేలు 11:16.
కాబట్టి వారికి ఈ మాట ప్రకటింపుము.
కాబట్టి వారికి ఈ మాట ప్రకటింపుము, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, దూరముననున్న అన్యజనులలోనికి నేను వారిని తోలివేసినను, ఆయా దేశములలో వారిని చెదరగొట్టినను, వారు వెళ్ళిన ఆయా దేశములలో కొంతకాలము నేను వారికి పరిశుద్ధాలయంగా ఉందును.
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, దూరముననున్న అన్యజనులలోనికి నేను వారిని తోలివేసినను, ఆయా దేశములలో వారిని చెదరగొట్టినను, వారు వెళ్ళిన ఆయా దేశములలో కొంతకాలము నేను వారికి పరిశుద్ధాలయముగా ఉందును.
ఇప్పుడు
కాగా నీవు
అక్కడ తోలివేసిన తర్వాత అన్యజనులందరిలోకి ఆయన తోలివేస్తాడు. మరి 17 చదువునాను.
కాగా నీవు ఈ మాట ప్రకటింపు.
ఈ మాట ప్రకటింపుము. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా,
ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆయా జనముల మధ్య నుండి నేను మిమ్మల్ని సమకూర్చి, మీరు చెదరగొట్టబడిన దేశములలో నుండి మిమ్మల్ని రప్పించి ఇశ్రాయేల్ దేశమును మీ వశం చేసేదని.
ఆయా జనముల మధ్య నుండి నేను మిమ్మును సమకూర్చి, మీరు చెదరగొట్టబడిన దేశములలో నుండి మిమ్మును రప్పించి, ఇశ్రాయేలు దేశమును మీ వశం చేసెదను.
ఇశ్రాయేల్ దేశమును వారి వశం చేస్తారంట ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అలాగే దీని మీద ఒక 2-3 వచనాలు చూద్దాము. జెకర్యా 10:8 చూద్దాం. జెకర్యా 8:7-8 వచనాలు చూడు ముందు.
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, తూర్పు దేశంలో నుండి పడమటి దేశంలో నుండి నేను నా జనులను రప్పించి రక్షించి యెరూషలేములో నివసించుటకై వారిని తోడుకొని వచ్చెదను.
సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, తూర్పు దేశం నుండి పడమటి దేశంలో నుండి నేను నా జనులను రప్పించి రక్షించి యెరూషలేములో నివసించుటకై వారిని తోడుకొని వచ్చేదను.
వారు నా జనులై యుందురు, నేను వారికి దేవుడనై యుందును.
వారు నా జనులై ఉందురు, నేను వారికి దేవుడినై ఉందును.
ఇది నీతి సత్యములను బట్టి జరుగును.
ఇది నీతి సత్యములను బట్టి జరుగును.
సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా,
సెలవిచ్చినదేమనగా, సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతి యెహోవా మందిరమును కట్టుటకై
మందిరమును కట్టుటకై దాని పునాది వేసిన దినమున ప్రవక్తల నోట పలుకబడిన
దాని పునాది వేసిన దినమున చాలా ప్రవక్తల నోట పలకబడిన మాటలు ఇవి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే 10:8 చదివినానా? 10:8, జెకర్యా 10:8.
నేను వారిని విమోచించి ఉన్నాను
నేను వారిని విమోచించి ఉన్నాను కనుక
గనుక వారిని ఈల వేసి పిలిచి
వారిని ఈల వేసి పిలిచి సమకూర్చెదను.
సమకూర్చెదను. మునుపు విస్తరించినట్లు వారు విస్తరించుదురు.
మునుపు విస్తరించినట్లు వారు విస్తరించెదరు. ఇలా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొన్ని రెఫరెన్సులు చెప్తాను, మీరు సమయం ఉన్నప్పుడు చూడండి, చూసుకోండి. మరి యెహెజ్కేలు 20:34, అలాగే 20:41, యెహెజ్కేలు 37:21, యెహెజ్కేలు 39:28, అలాగే యెహెజ్కేలు 34:12-13 వచనాలు, అలాగే యెహెజ్కేలు 36:8, 10, 11 వచనాలు, అలాగే యెహెజ్కేలు 36వ అధ్యాయము 24వ వచనము. యెహెజ్కేలు గ్రంథంలో ఇలాంటి చాలా చూడవచ్చు. అలాగే యెషయా 5:26, యెషయా 43:5, ఇలా చూసుకుంటూ పోతే ప్రేమటువంటి దేవుని బిడ్డలారా చాలా వచనాలు, అంటే ప్రపంచంలో చెదిరిపోయినటువంటి వారందరినీ కూడా దేవుడు సమకూర్చడం జరుగుతుంది. అయితే ఎలా సమకూరుస్తున్నారంటే, మనకు మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయము 30 వచనం చూస్తే అక్కడ యెరోబాముకు 10 రాజ్యాలు ఇచ్చాడు, 10 గోత్రాలను ఇచ్చాడు. అలాగే యూదులకు యూదా గోత్రానికి అంటే రెహబాముకు, సొలొమోను కుమారుడైనటువంటి రెహబాముకు 2 గోత్రాలను ఇచ్చాడు. అప్పటి నుంచి ఇజ్రాయెల్ దేశము రెండుగా చీలిపోయింది. షోమ్రోను రాజధానిగా 10 రాజ్యాలు, అలాగే యెరూషలేము రాజధానిగా 2 గోత్రాలు విభజించబడ్డాయి. కానీ ఇప్పుడు మాత్రము యెహెజ్కేలు 37:21 ఒకసారి చూద్దాం ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా. 37:21.
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఏ ఏ అన్యజనులలో ఇశ్రాయేలీయులు చెదిరిపోయిరో ఆయా అన్యజనులలో నుండి వారిని రక్షించి వారు ఎచ్చటెచ్చట ఉన్నారో అచ్చట నుండి వారిని సమకూర్చి వారి స్వదేశంలోనికి తోడుకొని వచ్చి
ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఏ ఏ అన్యజనులలో ఇశ్రాయేలు చెదిరిపోయిరో ఆయా అన్యజనుల నుండి వారిని రక్షించి వారు ఎచ్చటెచ్చట ఉన్నారో అచ్చట నుండి సమకూర్చి వారు స్వదేశంలోనికి తోడుకొని వచ్చి
వారిక మీదట ఎన్నటికిని రెండు జనములుగాను రెండు రాజ్యములుగాను ఉండకుండునట్లు ఆ దేశంలో ఇశ్రాయేలీయుల పర్వతముల మీద
వారి మీదట ఎన్నటికి 2 జనములుగాను 2 రాజ్యములుగాను ఉండకుండునట్లు ఆ దేశంలో ఇశ్రాయేలీల పర్వతముల మీద
వారిని ఏకజనముగా చేసి
వారిని ఏకజనముగా చేసి వారికందరికీ ఒక రాజునే నియమించెదను.
వారికందరికీ ఒక రాజునే నియమించెదను.
ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాక్యము నెరవేరింది, నెరవేరుతూ ఉంది. మనం చూస్తున్నాం. మరి ఇజ్రాయేలీలందరూ కూడా 12 గోత్రాల వారు తిరిగి ఇజ్రాయేల్ చేరుతున్నారు. వారికి ఒకటే రాజు బెంజమిన్ నెతన్యాహు అనేటువంటి ప్రధానమంత్రిని చేసి వారందరూ ఒకటే రాజ్యంగా, అంతకుముందు అయితే 2 రాజ్యాలుగా ఉన్నారు, కానీ ఇప్పుడైతే ఒకటే రాజ్యంగా ఉన్నారు. మరి ఈరోజు మనం చూసినట్లయితే 2020 సంవత్సరంలో మరి కరోనా రహిత రాజ్యంగా, దేశంగా ఇజ్రాయెల్ ప్రకటించబడింది. ఆ సమయంలో ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది ఇజ్రాయేలీలందరూ కూడా ఇజ్రాయెల్ దేశం చేరడం జరిగింది. మనము చాలామంది మీలో కూడా టీవీలో వార్తలలో చూసి ఉండవచ్చు. ఇంకా కొంతమంది మాత్రము మరి ఇక్కడ కొత్తరెడ్డిపాలెం, మన ఆంధ్రప్రదేశ్లో కొత్తరెడ్డిపాలెంలో ఉన్నట్లుగా ఒక 10% మాత్రము ఇజ్రాయేలీలు ప్రపంచమంతా వ్యాపించి ఉన్నారు. వాళ్ళు మరి ఈ ప్రవచనం నెరవేరుతుంది, కానీ మన కళ్ళ కనపడదు. ఎలాగంటే వాళ్ళు ఎక్కడి నుంచి ఫ్లైట్లు ఎక్కి ఇజ్రాయెల్ పోతారో మనం చూడలేము. కాబట్టి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్యము నెరవేరుతూ ఉంది. అలా వెళ్ళినటువంటి వారందరితోటి ఇక్కడ ఇంకొక వాక్యం చూద్దాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. యెహెజ్కేలు గ్రంథము 28:15, 25వ వచనము, 28వ అధ్యాయము 15వ వచనం చూద్దాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా.
నీవు నియమింపబడిన దినము మొదలుకొని
నీవు నియమింపబడిన దినం మొదలుకొని పాపము నీ యందు కనబడి వరకు
పాపము నీ యందు కనబడ వరకు ప్రవర్తన విషయంలో
ప్రవర్తన విషయంలో
నీవు యథార్థవంతుడుగా ఉంటివి.
నీవు యథార్థవంతుడిగా ఉంటుంది. ఏది నాన్న?
8:15,
25, 28, 25.
28, 25. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా,
ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, జనులలో చెదరిపోయిన
జనులలో చెదిరిపోయిన ఇశ్రాయేలీయులను నేను సమకూర్చి
ఇశ్రాయేలీయులను నేను సమకూర్చి జనుల పక్షమున వారి మధ్యను నన్ను నేను పరిశుద్ధపరచుకుందును.
జనుల పక్షమున వారి మధ్యను నన్ను నేను పరిశుద్ధపరచుకుందును. అప్పుడు నా సేవకుడైన యాకోబునకు నేనిచ్చిన తమ దేశంలో వారు నివసించెదరు.
అప్పుడు నా సేవకుడైన యాకోబునకు నేను ఇచ్చిన తమ దేశంలో వారు నివసించెదరు. 36:24 చూడున్నాను ఒకసారి. 36:8 నుంచి చదువునాను.
ఇశ్రాయేలు పర్వతములారా,
ఇశ్రాయేలు పర్వతంలారటి, ఒక్క నిమిషం, ఏది 36:8 ఇది కాదు. అంటే ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, మరి యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయము 25, 26 వచనాలు చూద్దాము.
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా,
ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, జనులలో చెదిరిపోయిన ఇశ్రాయేలీయులను నేను సమకూర్చి జనుల సమక్షమున వారి మధ్యను
జనులలో చెదిరిపోయిన ఇశ్రాయేలీయులను నేను సమకూర్చి జనుల సమక్షమున వారి మధ్యను నన్ను నేను పరిశుద్ధపరచుకుందును.
నన్ను నేను పరిశుద్ధపరచుకుందును.
అప్పుడు నా సేవకుడైన యాకోబునకు నేనిచ్చిన తమ దేశంలో వారు నివసించెదరు.
అప్పుడు నా సేవకుడైన యాకోబునకు నేనిచ్చిన తమ దేశంలో వారు నివసించెదరు.
వారు అందులో నిర్భయంగా నివసించి
వారు అందులో నిర్భయముగా నివసించి ఇండ్లు కట్టుకొని ద్రాక్ష తోటలు నాటుకొందురు.
ఇండ్లు కట్టుకొని ద్రాక్ష తోటలు నాటుకొందురు. వారి చుట్టూ ఉండి వారిని తిరస్కరించుచు వచ్చిన వారికందరికీ నేను శిక్ష విధించిన తరువాత వారు నిర్భయంగా నివసించు కాలమున నేను తమ దేవుడైన
వారు చుట్టూ ఉండి వారిని తిరస్కరించుచు వచ్చిన వారికి అందరికీ నేను శిక్ష విధించిన తరువాత వారు నిర్భయంగా నివసించు కాలమున నేను తమ దేవుడైన యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుందరు.
యెహోవానై ఉన్నానని వారు తెలుసుకొందురు.
చాలు నాన్న. ప్రేమైనటువంటి దేవుని సంగమా, మరి ఈ వాక్యం ఈరోజు మనం చూస్తున్నాం. గాజా ఇజ్రాయెల్ మీద దండయాత్ర చేస్తుంది. అనేక అరబ్ దేశాలు దండయాత్రలు చేస్తున్నాయి. హమాస్ యుద్ధం అని ఇట్లా రకరకాల యుద్ధాలు ఇజ్రాయెల్ మీద జరుగుతూ ఉన్నాయి. అవన్నీ జరిగిన తర్వాత ఏం చెప్తున్నాడు ఇక్కడ 26వ వచనంలో? వారందరినీ ఆయన దేవుడే శిక్షిస్తాడంట. శిక్షించి మరి ఇశ్రాయేలీయులందరూ కూడా ద్రాక్ష తోటలు నాటుకొని మంచి వ్యవసాయ ఫలాలు అనుభవిస్తూ నిర్భయంగా ఇక మా మీదికి ఎవడు రాడు అనేటువంటి నిశ్చింత కలిగి ఉండేటువంటి రోజులు అతి త్వరలో రాబోతున్నాయి. ఇజ్రాయేల్ మీద దండయాత్ర చేసేటువంటి ఇరాన్, ఇరాక్ ఇలాంటి దేశాలన్నీ కూడా అన్నిటినీ దేవుడే మట్టు పెట్టబోతున్నాడు త్వరలో. మరి అలాంటి నెమ్మది వచ్చిన తరువాత నెమ్మది మొదట రావాలి ప్రేమటువంటి దేవుని సంగమా. ఇది మొదటి పాయింట్. ఇజ్రాయేలీలు ఇజ్రాయేల్ చేరాలి అనేటువంటిది మొదటి పాయింట్. వాళ్ళు నిమ్మలించాలి. ఇలా అయిన తరువాత ఇక 38, 10, 11 వచనాలు. యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయము.
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా,
ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ కాలమందు నీ మనస్సులో అభిప్రాయములు పుట్టును,
ఆ కాలమందు నీ మనస్సులో అభిప్రాయములు పుట్టును. నీవు దురాలోచన చేసి ఇట్లనుకొందువు, నేను ప్రాకారములు లేని గ్రామములు గల దేశం మీదికి పోయేదను.
నీవు దురాలోచన చేసి ఇట్లనుకొందువు, నేను ప్రాకారములు లేని గ్రామములు గల దేశం మీదికి పోయేదను, ప్రాకారములను అడ్డగడియలను గౌనులను లేని దేశం మీదికి పోయేదను, నిమ్మలముగాను నిర్భయముగాను నివసించు వారి మీదికి పోయేదను.
ప్రాకారములను అడ్డగడియలను గౌనులను లేని దేశం మీదికి పోయేదను. నిమ్మలముగాను నిర్భయముగాను నివసించు వారి మీదికి పోయేదను.
చాలు నాన్న. ఇక ప్రేమైనటువంటి దేవుని సంగమా, నిమ్మలంగాను నిర్భయంగాను ఉన్నటువంటి ఇజ్రాయేలు మీదికి ఒక దేశం రాబోతుంది. అది దేవుడే చెప్తున్నాడు, నీవు పోయేదవు అంటున్నాడు. మరి ఆ పోయేటువంటి అంటే ఇజ్రాయేల్ మీదికి యుద్ధానికి పోయేటువంటి ఆ దేశం ఎవరో, ఆ దేశము ఎలా పోతుందో, ఆ దేశంతో పాటు ఇంకెవరెవరు పోతున్నారో వచ్చే వారం తెలుసుకుందాము. మరి మొదటి పాయింట్గా ఇజ్రాయేలీలందరూ ఇజ్రాయేల్ చేరాలి, వాళ్ళు నిమ్మలించాలి. శత్రు దేశాలన్నీ కూడా సమస్యపోయి నెమ్మది అనేటువంటిది వాళ్ళకు రావాలి. మరి మరలా వచ్చే వారం కలుసుకుందాము. ప్రభునామంలో అందరికీ వందనాలండి.